అభివృద్ధి జరుగుతుంది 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 అని ఎప్పుడు ఏ రోజు జరగలే. మనకి నీళ్ళకి చాలా ప్రాబ్లం అయిపోయింది, చాలా ఇబ్బంది అయిపోతుంది. వంట చేసుకున్నాక నీళ్ళు లేవు ఈ రోజు. అలాంటి పరిస్థితుల్లో ఎట్లా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఎవరు చేస్తే బాగుంటుంది. ఐదేళ్ల కాలంలో నీళ్ళు లేవు, ఒక పని చేయలే. ఈ రోజు ఈ రోజు చేస్తున్నామని తెలిసి ముందు ఐదారు ట్యాంకులు పెట్టినారు వరుసగా. యా రోజు ఎనిమిది ట్యాంకులు పెట్టారు, మళ్ళీ ఈ రోజు పెట్టలేదు. ఈ రోజు ఆడ పెట్టారు నీళ్ళు, ఈ రోజు వచ్చినాయి. ఈ రోజు వస్తారని ఎనిమిది ట్యాంకులు వరుసగా పెట్టేశారు. అలాగే నీళ్ళు మాత్రం చాలా ఇబ్బంది అయినా మాకు బోర్లు లేవు, ఏం లేవు, బోర్లు లేకపోయినా బోర్లు ఇట్లా ప్రెస్ చేస్తే నీళ్ళు వస్తాయినా? మా ఊర్లో బోర్లు అయిపోయింది. నీళ్ళు నా మెయిన్ నీళ్ళ ప్రాబ్లం ఖచ్చితంగా మీరు గెలిస్తే గెలుస్తారు. సుఖలమ్మతో ఉన్నారు, గెలుస్తారు, మీరు ఖచ్చితంగా గెలిచి తీరుతారు. మాకు ఈ న్యాయం చేస్తే కోరుతున్నాం. అది మా కోరిక.
జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, నాయకత్వం.
ఈరోజు మన గుత్తి మున్సిపాలిటీలో ఏడో బ్లాక్ సంబంధించిన ఎస్సీ కాలనీ ఏడో వార్డు అక్కా చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి ఇక్కడ గుత్తి ఆర్ఎస్ నుంచి వచ్చిన గుత్తి ఆర్ఎస్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అన్నా అన్నా ఈ ప్రపంచం చూస్తుంటే ఒక నాయకునికి నిద్ర పట్టుకోకుండా, ఆ నాయకుడు ఏమి చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాకుండా ఇప్పుడే చెప్పిన విధంగా గుమ్మనూరు జయరాం కొడుకు గుమ్మనూరు జయరాం తమ్ముడు వస్తానంటేనే భయపడి ఈ రోజు ఎనిమిది ట్యాంకులు పెట్టాడంట. అదే అదే తొందరలో మన గుత్తి ఆర్ఎస్కి వస్తే అదే మన జయరామన్న గుత్తి ఆర్ఎస్ కు తొందరలో వస్తే వెంకటరామరెడ్డికి చలి జ్వరం వచ్చి హార్ట్ అటాక్ వచ్చినా రావచ్చు. ఎందుకంటే కొడుకు తమ్ముడు వస్తేనే ఇంత ప్రేమ ఇంత ఆప్యాయత ఉంది. ఇంకా జయరామన్న వస్తే ఇంకెట్లుంటది? ఖచ్చితంగా చెప్తాం, వెంకటరామరెడ్డి బామార్ది మాదిరి, వెంకటరామరెడ్డి బామార్ది మాదిరి, వెంకటరామరెడ్డి అల్లుని మాదిరి, వెంకటరామరెడ్డి బిడ్డ మాదిరి మేము బిజినెస్ చేయమన్నా రాజకీయమే చేస్తాము. ఆ రాజకీయం అనేది ఎట్లుంటుందంటే నీటి సమస్య కానీ డ్రైనేజ్ సమస్య కానీ తీర్చిదిద్ది గుమ్మనూరు పేరేమని నిరూపించుకుంటామన్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ పొద్దు వచ్చి మమ్మల్ని మళ్ళీ గెలిపిస్తే నీటి సమస్య తీరుస్తానన్నాడంట. నూట డెబ్బై మూడు కోట్లతో టీడీపీ గవర్నమెంట్ లో శాంక్షన్ అయిన నీటి పైప్ లైన్ ఇన్నాళ్ళు ఎవరు పీక్కుంటారు వెంకటరామరెడ్డి? అంటే అంటే జనాలు నీటి దాహం పట్టదు కానీ నీకు గుత్తి చుట్టూ ఉన్న భూముల మీద కన్నైతే పడుతుంది నీకు. నీ బామారిది కబ్జాలకే సొంతమైనాడు కానీ యా రోజు కూడా నీటి సమస్య ఆ రోజు కూడా నువ్వు ఇన్ఛార్జి పెట్టినా నీ బామార్ది శ్రీనివాసరెడ్డికి గుత్తి పట్టణంలో నీళ్లు సమస్య కనిపించలేదా? వెంకటరామరెడ్డి, గుత్తి చుట్టూ ఎక్కడైతే కోట్ల విలువ చేసే భూములు ఉన్నాయో ఆ భూములు అయితే కనిపించావే నీకు. పద్నాలుగు పదహైదు వాటిలో డ్రైనేజ్ విషయం కనిపించదు, ఇక్కడ ఉన్న డ్రైనేజ్ విషయం కనిపించదు. నీకు కనిపించేదంతా ఒక ఆధికం వచ్చే భూములు కనిపిస్తాయి, కొంతమంది మైనార్టీలు స్థలాలు కనిపిస్తాయి. మా చిన్న పెద్దగా సిద్ధగా ఉంటే వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉండే పింఛన్లు అయితే తీసేస్తావు, రాజకీయం చేసి పోలీస్ స్టేషన్ లో పెట్టిస్తావు. ఇదే నువ్వు చేసిన రాజకీయం ఐదు సంవత్సరాల్లో. ఈ పొద్దు ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, ఈ గుడి ముందర గుమ్మనూరు ఫ్యామిలీ మాట ఇచ్చిందంటే మాట నిలుపుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. జై గుమ్మనూరు! మీరు ఎట్లా అని అడగచ్చు, ఏ వ్యక్తి అయినా ఒక్కసారి గెలచ్చు, రెండో తూరు గెలాలంటే కష్టం కదా. గుమ్మనూరు జయరామన్న ఆలూరు నియోజకవర్గంలో రెండు వేల మెజార్టీతో గెలిచినాడు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నాడు. మరి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో నలభై వేల మెజార్టీతో గెలిచినాడంటే జై గుమ్మనూరు! నాయకుడు జయరాం దమ్మున్న నాయకుడు కాదా జయరామ్ అంతా కాదా? అలాంటి నాయకుడు గెలిపించుకున్నామంటే మన గుత్తి పట్టణానికి మొట్టమొదటిగా గుంతకల్లు నియోజకవర్గంలో నీటి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఈ గుడి సాక్షిగా, అమ్మ సాక్షిగా ఇలాంటి ప్రేమ ఆప్యాయత చూస్తుంటే మీకెప్పటికీ రుణపడి ఉంటాం మా గుమ్మనూరు ఫ్యామిలీ అని తెలియజేస్తూ ముగించుకుంటున్నా.
జై చంద్రబాబు నాయుడు, జై జయరామన్న. ఈరోజేమో తెలుసా, ఈరోజు వాతావరణం ఎట్లుంది? వాతావరణం ఎట్లుంది ఈరోజు? అయిపోయింది, ఇంకా జగన్ జగన్ ప్రభుత్వం అయిపోయింది. మంచి రోజులు వస్తున్నాయి. మంచి రోజులు కాలం ఈ రోజే మీరు తెలుసుకోవచ్చు. చంద్రన్న బర్త్డే రోజు నుంచే స్టార్ట్ అయింది. వచ్చే ఐదేళ్ళలో వచ్చే ఐదేళ్ళలో మనకి మంచి రోజులు వస్తున్నాయి. కాబట్టి ఈ ఇరవై ఐదు రోజులు మీరు ఈ ఇరవై ఐదు రోజులు కష్టపడండి. వచ్చే ఐదేళ్ళు మేము కష్టపడతాము.
జయరాం గారి నాయకత్వం,
నువ్వు ఎనిమిది ట్యాంకులు పంపిస్తే సరిపోదన్నా. ఈ ఐదేళ్ళు నువ్వు ఒక ట్యాంక్ కట్టినా నీకు జనము ఓట్లేసేవాళ్ళు. మా జనం ఏం తిక్కోళ్ళు కాదు. నువ్వు ఐదు పది ట్యాంకీలు ఈరోజు పంపిస్తే ఓట్లేస్తారని నీ పిచ్చి. జనాలు మాకు జన ప్రపంచం ఉంది, జనాలు నిన్ను ఎవరు నమ్మరు. నీటి సమస్య చాలా ఉందన్న ఇక్కడ. వచ్చే రెండేళ్లలో ఈ నీటి సమస్య లేకుండా మేము మీతో.
ఇప్పుడు కొత్త చేరే వాళ్ళు వేసుకోవాలా?
యాడ మనం ఇంట్లోకి వెళ్ళి తెచ్చింది డైరెక్ట్ మళ్ళీ ఎవరికి వస్తారు మనం
ఫోటో దింపండి. నో బిడ్డ అన్నం పిలుచు, అన్నం పిలుచు, అన్నం పిలుచు.
ఎవరిది ఫోన్ ఇంత లేట్ పడుతుంది?
తీరా పోతు. ఏం కాదు పో, నువ్వు ఆపోజిట్ దింపుతారు పోరా.
హలో
ఎస్సీ గారితో
నవ్వుతారా?
జై తెలుగుదేశం. జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. ఈరోజు మన గుత్తి మున్సిపాలిటీలోని ఆరో వార్డుకి, ఆరో వార్డు ఎస్సీ కాలనీకి మీరు ఆహ్వానించిన ప్రతి కుటుంబానికి మా జయరామన్న కుటుంబం తరపున మేము ఎప్పటికీ మీకు రుణపడి ఉంటామని చెప్పి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. గుత్తి పట్టణంలో ఎక్కడ చూసినా ఒకే ఒక్క సమస్య,
నీళ్ళ సమస్య.
ఒకే ఒక్క సమస్య, ఆ సమస్య నీళ్ళ సమస్య, డ్రైనేజ్ సమస్య. కానీ మన ఆరో వార్డులో మాత్రం ఇక్కడ ఇరుకు సందులు ఉన్నాయి కాబట్టి పెన్నెండ్లు చేసుకోవాలన్నా ఏమైనా కార్యక్రమాలు చేసుకోవాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి మన అక్కలు చెప్పడం జరిగింది. మన జయరామన్న ఎమ్మెల్యే అయిన తర్వాత, మన ముఖ్యమంత్రి చంద్రబాబు అయిన తర్వాత గవర్నమెంట్లో కళ్యాణ మంటపం అనేది ఒకటి ఏర్పాటు చేస్తారు. ఎంపీ గ్రాంట్లో కానీ ఎమ్మెల్యే గ్రాంట్లో కానీ ఖచ్చితంగా మన ఆరో వార్డుకి కళ్యాణ మంటపాన్ని ఏర్పాటు చేసే విధంగా నేను జయరామన్న. అదేవిధంగా నీటి సమస్య అంటే యథావిధిగా ఈ ఇరవై ఐదు వార్డులో ఎక్కడ పోయినా ఇదే సమస్య ఉంది. ఎందుకు ఈ సమస్య అంటే వాళ్ళని వాళ్ళని అని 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 వాళ్ళని పెద్దోళ్ళు చేయాలి. మనము మనం ఆ సమస్యకి మనమే పరిష్కారం అనేది జయరామన్నకి ఓటేసి గెలిపించుకుంటే మన ఖచ్చితంగా ఆ సమస్యకి, నీటి సమస్యకి పరిష్కారం దొరుకుతుందని నేను ఈ సభాముఖ్యంగా నేను తెలియజేసుకుంటున్నాను మీకు. ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే ఆ రోజు నూట డెబ్బై మూడు కోట్లతో చంద్రబాబు నాయుడు గారు మన గుత్తి పట్టణానికి నీటి నీళ్లు తీసుకురావాలని చెప్పి ఆ రోజు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ ప్రాజెక్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీడు దరిద్రుడు దరిద్రుడు ఎమ్మెల్యే అయిన తర్వాత మన మన ఆ దరిద్రుడు ఏం చేసాడు, ఇంకో దరిద్రుడు ఇన్ఛార్జిగా పెట్టి ఇక్కడ చేసినది ఒకటే, మన మన బాగోగులు పట్టించుకోవడం కాదు చేసినది. ఎవరింట్లో పెళ్ళ మూడు కొట్లాడతాడు, ఎవరి ఇల్లు తగాదా ఉంది, ఎవరు ఏం చేస్తున్నారు, వానికి ఏముంది దళారుని పదివేలు ఇచ్చి పెట్టుకుంటాడు. ఒకడిని ఏరియాకు ఒకరిని దళారుని పదివేలు ఇచ్చి పెట్టుకొని వాడు పంచాయతీ తీసుకొని వస్తే ఇంటికి నీ ఇల్లు ఐదు లక్షలు పని చేస్తే నీకు రెండు లక్షలు ఇస్తాను, గుద్దన ముచ్చుకొని నువ్వు బాగుంటాడు. అలాంటి పంచాయతీలు అయితే కనిపిస్తావు. కానీ ఇలాంటి దళారులకి అలాంటి నాయకులకి ఈ రోజు చెప్తున్నా, మన గుత్తి పట్టణానికి ప్రతి వార్డుకి మీరే పది మంది నాయకులు మీరే ఉంటారు. కానీ గుత్తి పట్టణానికి ఇన్ఛార్జ్ అనే నాయకుడు అనేది పెట్టే పెట్టే గుణము కాదు జయరామ్ అనేది అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మనకి మనకి మున్సిపాలిటీలోన మనకి రెండే గౌరవం ఇచ్చే, నాయకులకి గౌరవం ఇచ్చే ప్లేసులు రెండే. ఒకటి పోలీస్ స్టేషన్, ఒకటి మున్సిపల్ ఆఫీస్. మున్సిపల్ ఆఫీస్కి ఎందుకు పోతాం? మనకి మనకి కావాల్సిన మన అనుచరుల కోసం ఏమైనా పనులుంటే అక్కడ కమిషనర్ మనకి కుర్చీ వేసి కూర్చోబెట్టి మర్యాద పూర్వకంగా మాట్లాడిస్తే చాలప్ప అదే అని కోరుకునే వాళ్ళకి జయరామన్న అయితేనే ఇట్లాంటి వాళ్ళకి సూటిగా సమాధానం చెప్తాడు. అలాంటి హోదా కల్పిస్తామని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఇంకో విషయం, పోలీస్ స్టేషన్ విషయంలోకి వచ్చి మనకి సంబంధించిన వార్డుకి సంబంధించిన నాయకులు పది మంది అయితేనే ఉంది, పదహైదు మంది అయితేనే ఉంది, ఏ సమస్య అయినా కూడా మన పై నాయకులు పోతే ఎస్ఐ కుర్చీ వేసుకొని కూర్చోబెట్టి మన సమస్యలను మనకి పరిష్కారం చేసే విధంగా మీకు హోదా కల్పిస్తామని చెప్పి మీరు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకే మాట ఎందుకే మాట చెప్తానంటే ఎందుకే మాట చెప్తానంటే ఇంత ఇంతకు ముందు పాలకులు ఎట్లా పరిపాలించే వాళ్ళంటే, మనము స్టేషన్కి పోవాలంటే ఎవరికో ఫోన్ చేయాలా, వాడు ఏం చెప్తాడు, కానిస్టేబుల్ రెడ్డితో నుండి ఫోన్ వచ్చినా అంటాడు, రెడ్డితో నుండి రెడ్డితో పోతే ఏమంటాడు, ఆ రెడ్డితో పోతా అంటాడు. ఆ ఓటు వేసుకున్నప్పుడు ఏమో ఆ రెడ్డి ఆ రెడ్డి ఆ రెడ్డి లేదు. ఇప్పుడు మాత్రము మనకి సమస్య కోసం పోతే అలాంటి వాళ్ళు మనకి ఇబ్బందులు పెడుతూ మనకి ఎన్నో ఎన్నో రకాలుగా ఎంతో ఇబ్బందులు పెడుతున్నారంటే ఈ రోజు చూస్తున్నాము మన గుంతకల్ నియోజకవర్గంలో ప్రతి టీడీపీ కార్యకర్తని కదిలిస్తే ఎవరిని చూసినా అన్నా నరకం నరకం అనుభవించినామన్నా ఐదు సంవత్సరాలు మేము మాకు సమా సరైన నాయకులు లేక ఈ రోజు చంద్రబాబు సార్ గారు మిమ్మల్ని దేవుడిగా తీసుకొచ్చినట్టే తీసుకొచ్చినాడు మాకు జయరామని అనేది ఎంతో మంది చెప్తున్నారు. మేము కాద మేము కాదక్క మేము కాదన్నా దేవుళ్ళు గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న మీరందరూ మాకు దేవుళ్ళతో సమానమని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ ఆప్యాయత, ఈ ప్రేమ, అనురాగం చూస్తుంటే మాకు ఎక్కడ దొరకదు. అలాంటప్పుడు ఇలాంటి కుటుంబాన్ని ఎవరు పోగొట్టుకోం మేము. ఈ పొద్దుటికి ఛాలెంజ్ చేసి చెప్తున్నాం వైసీపీ నాయకులకి ఎవరికైనా కానీ మీకు గుత్తి పట్టణంలో ఓటు అడిగే హక్కు ఉందా అని అడుగుతున్నా. వాళ్ళకి ఓటు అడిగే హక్కు ఉందా? ఓటు అడిగే హక్కు ఉందా? ఆ లేదు. కాబట్టి మన జయరామన్న సైకిల్ గుర్తుకే మనం ఓటేసి మనం గెలిపించుకొని మన నీటి సమస్య, డ్రైనేజ్ సమస్య, కళ్యాణ మంటపం సమస్య, ఆరో వార్డు గుర్తు పెట్టుకున్న కళ్యాణ మంటపం సమస్య కూడా జయరామన్న దృష్టి తీసుకోమని నెరవేరుస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. సైకిల్ గుర్తుకే.